నాగచైతన్య, సమంత విడాకులు తీసుకొని దాదాపు ఐదేళ్లు అవుతుంది. దీనిపై మరోసారి స్పందించారు నాగచైతన్య. తాజాగా ఆయన సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు. నాగచైతన్య, సమంత ఏడేళ్లు ప్రేమించుకున్నారు. నాలుగేళ్లు కలిసి ఉన్నారు. ఐదేళ్ల క్రితం విడిపోయారు. పెళ్లి చేసుకున్న డేట్కి నాలుగు రోజుల ముందే తమ డైవర్స్ని ప్రకటించారు. ఇద్దరు పరస్పర అంగీకారంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. అయితే వీరి డైవర్స్ ఏదో రూపంలో టాపిక్గా మారుతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎక్కువగా చర్చనీయాంశంగా అవుతుందన్నమాట. సమంతతో విడాకులపై పలు సందర్భాల్లో నాగచైతన్య స్పందించారు. ఇద్దరు కలిసే నిర్ణయం తీసుకున్నామని, నిర్ణయం విషయంలో హ్యాపీగానే ఉన్నామని, ఇప్పుడు కూడా ఎవరి లైఫ్లో వాళ్ళు సంతోషంగా ఉన్నట్టుగానే తెలిపారు చైతు. అప్పట్లో ఆయన మాటలు వైరల్ అయ్యాయి. తాజాగా ఇప్పుడు మరోసారి డైవర్స్పై రియాక్ట్ అయ్యారు చైతు. విడాకుల మ్యాటర్పై ఆయన షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకు క్రిమినల్గా చూస్తున్నారు? ఎందుకు పదే పదే తమపై వార్తలు రాస్తున్నారంటూ మండిపడ్డారు. ఒక యూట్యూబ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగచైతన్య మాట్లాడుతూ, నా లైఫ్లో ఏదేదో జరిగిందో అది చాలామంది లైఫ్లో జరుగుతుంది. ఇది కేవలం నా ఒక్కడి జీవితంలో జరిగింది కాదు. కానీ నన్ను ఎందుకు క్రిమినల్ లాగా ట్రీట్ చేస్తున్నారు? నేనే చేయరాని పెద్ద తప్పు చేసినట్లు చూస్తున్నారు. మ్యారేజ్ విషయంలో కొందరిని డిసప్పాయింట్
డిసప్పాయింట్ చేసినందుకు ఆ విషయంలో నేను సారీ చెప్తున్నాను. ఒక రిలేషన్షిప్ని బ్రేక్ చేయాలంటే దాని గురించి నేను వెయ్యి సార్లు ఆలోచిస్తాను. ఎందుకంటే దాని పరిణామాలు నాకు తెలుసు. నేను ఒక బ్రోకెన్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. ఆ అనుభవం, ఆ పరిణామాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. ఆ విషయంలో నేను ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను. ఇది మేము ఇద్దరం కలిసి తీసుకున్న నిర్ణయము. దురదృష్టవశాత్తు అదొక టాపిక్ లాగా అయిపోయి, అదొక హెడ్లైన్ లాగా అయిపోయి, అదొక గాసిప్ లాగా, ఇప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అయిపోయింది. దాని గురించి నేను మాట్లాడితే ఆ ఇంటర్వ్యూ నుంచైనా ఇంకొక ఆర్టికల్ పుడతాయి. దీనికి ఫుల్ స్టాప్ అనేది ఎక్కడుంది? రాసేవాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టాలి అని తెలిపారు నాగచైతన్య. ప్రస్తుతం ప్రస్తుతం ఆయన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సో వీడియో నచ్చితే like, share, more information subscribe చేసుకోండి.